హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే అరటికాయ కర్రీ చేస్తున్నానండి. సేమ్ ఫిష్ కర్రీలా ఉండేలా చేస్తున్నాను. ఒక్కసారి ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసేయండి. ముందుగా అరటికాయని స్లాంట్గా కోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఒక చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచీ వేసి మిక్సీ జార్లో టూ టమాటోస్ వేసి పెట్టుకొని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కళాయిలో ఆయిల్ వేసుకొని కరివేపాకు, మెంతులు వేసి అది వేగనిచ్చుకున్నాక ఈ పేస్ట్ని అందులో యాడ్ చేయాలి. యాడ్ చేసి అది బాగా వేగిన తర్వాత పచ్చివాసన పోయాక ఉప్పు, కారం, పసుపు వేసుకొని వేయించుకొని అందులో చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్నాక ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని అందులోకి యాడ్ చేయాలి. యాడ్ చేసి బాగా తెల్లుతుండగా అది చూసి అడుగంటుకోకుండా కలుపుకుంటూ అందులో ఫిష్ మసాలాని యాడ్ చేశాను. యాడ్ చేసి మూత పెట్టుకొని కొద్దిగా దగ్గరికి అయ్యాక వేడి వేడి రైస్లోకి ఈ అరటికాయ పులుసు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసే వాళ్ళకి సేమ్ చేపల పులుసులా ఉంటుంది, కానీ అరటికాయతోని చాలా మ్యాజిక్స్ చేయొచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.